ఏపీలో మంత్రులకు బెదిరింపులు పోస్ట్ కార్డులు రావడం సంచలనంగా మారింది. నలుగురు మంత్రులకు బెదిరింపుల పోస్ట్ కార్డులు వచ్చాయి. కందుల దుర్గేష్, సత్యకుమార్ యాదవ్, అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్రకు బెదిరింపు పోస్ట్ కార్డులు వచ్చాయి. మావోయిస్టుల పేరుతో బెదిరింపు పోస్ట్ కార్డులు వచ్చాయని తెలుస్తోంది. మంత్రి కందుల దుర్గేష్ కు వచ్చిన లేఖపై అనేక సందేహాలు వస్తున్నాయి. పోలీసులకు మంత్రి కందుల దుర్గేష్ ఫిర్యాదు చేశారు. లేఖను మావోయిస్టులు రాశారా, ఇంకా వేరే కారణముందా అన్న దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. అటు చిట్చాట్లో మంత్రి కందుల దుర్గేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. తనతో పాటు నలుగురు మంత్రులకు బెదిరింపు లేఖలు వచ్చాయని కందుల దుర్గేష్ తెలిపారు. సత్యకుమార్, అనగాని కొల్లు రవీంద్రకు బెదిరింపు కాల్స్ వచ్చాయని అన్నారు. శాఖాపరంగా గానీ వ్యక్తిపరంగా గానీ తాను ఎక్కడా పొరపాట్లు చేయలేదంటున్నారు కందుల.